All India Council of Human Rights, Police, Press and Media, Vigilance and Investigation Officer. నేను రత్న తారక రాజన్న కట్కూరి. గత కొన్ని రోజులుగా తల్లాడ మండలంలో జరుగుతున్నటువంటి ఒక కేసు నిమిత్తం ఈరోజు ఇన్వెస్టిగేషన్కి వచ్చాము. ఇక్కడ ఒక వికలాంగుడి మీద జరుగుతున్నటువంటి అన్యాయపరమైనటువంటి చర్యలు అవి కొన్ని రోజులుగా మేము న్యూస్ పేపర్లో అలాగే కొన్ని న్యూస్ ఛానల్స్ ద్వారా మేము చూస్తున్నాము. దాన్ని బట్టి ఈరోజు లైవ్లోకి నేరుగా రావటం జరిగింది. మీ పేరు చెప్పండి.
నమస్కారం సార్, నా పేరు నాగేంద్ర బాబు,
నమస్తే. నాగేంద్ర బాబు.
అందరూ జగన్ బాబు అంటారు. గత కొన్ని నెలల నుండి ఇతను ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి చాలా మోసాలు అన్యాయాలు చేశాడు సార్. ఇతని గురించి మీతో చెప్పడం జరుగుతుంది సార్.
ఓకే ఓకే చూసాము, ఇది మేము పేపర్లో కూడా చూసాము. మీ పేరు నాగేంద్ర బాబా జగన్?
నాగేంద్ర బాబు జగన్ బాబు అంటారు.
Alias Jagan. Okay okay.
ఇతని పేరు ఓటు వల్ల నాగేశ్వరరావు. ఇతను చాలా మోసాలు చేశాడు. ఆ మోసాలు మీకు అన్ని వివరిస్తాను సార్. ఇతను ఒక హ్యాండిక్యాప్డ్ కాకుండా ప్రభుత్వాన్ని మోసం చేసి, గవర్నమెంట్ ఆఫీసర్లను మోసం చేసి హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ పొంది రెండు వేల ఇరవై ఒకటి నుండి ప్రభుత్వం నుండి పింఛని పింఛని పొందుతున్నాడు సార్.
అంటే ఇతను ఇతని పేరేంటి?
ఓటు వల్ల నాగేశ్వరరావు
ఏమన్నా దానికి సంబంధించిన పేపర్లు ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి సార్.
ఒకసారి ఇవ్వండి, పేరు చూస్తాను నేను. ఒకసారి ఇవ్వండి. వడవల్లి నాగేశ్వరరావు. ఇప్పుడు మీ తరపున ఎవరినైనా అంటే ఇప్పుడు మీకు చెప్పటం రావట్లేదు కదా, మీ తరపున ఎవరినైనా తెచ్చుకున్నారా మాకు అర్థమయ్యేలా చెప్పడానికి?
నా పక్కన మా ఫ్రెండ్ అతను ఉన్నాడు సార్. ఆయన వివరంగా మీకు అన్ని చెప్పగలుగుతాడు సార్.
సరే సరే, వారిని కూడా పిలిపించండి, మాట్లాడు.
Okay sir.